హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం పీతల కూర వండుకుందామండి. పీతల కూరకు కావలసిన పదార్థాలు: రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నానండి. పది పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను. కొన్ని ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నాను. తగినంత కారం, ఉప్పు, పసుపు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద దాక పెట్టుకుందామండి. దాకలో ఆరు గరిటెలు నూనె పోసుకుందాం. నూనె కాగిన తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. రెండు స్పూన్లు గల్లుప్పు వేసుకుని కలుపుకుందాం. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి వేయించుకుందామండి. కట్ చేసిన ఉల్లికాడలు కూడా వేసి వేయించుకుందామండి. రెండు స్పూన్లు కారం వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇవి వేగుతూ ఉండగానే పాతి గ్రాములు గసగసాలు మిక్సీ బౌల్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు నీట్గా కడిగిన పీతల్ని వేసేసుకుందామండి. వేయించిన ఈ మిశ్రమం ఈ పీతలకి పట్టేటట్లుగా గరిటెతో తిప్పుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న గసగసాల పేస్ట్ వేసుకుందామండి. అదే బౌల్లో కొద్దిగా వాటర్ పోసుకుని వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకుందామండి.
ఈ peethalu మునిగే వరకు కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పది నిమిషాలు ఉడికించుకుందామండి. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారండి ఎంత కుత కుతలాడుతూ ఉడుకుతుందో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకుందామండి. పీతల కూరని ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి పావు గంట ఉడికించుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. డిసెంబర్ జనవరి నెలల్లో అయితే గుడ్డు peethalu దొరుకుతాయండి. గుడ్డు peethalu ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఇంకో పది నిమిషాలు ఉడికించుకుందామండి. పది నిమిషాల తర్వాత పీతల కూర రెడీ అయిపోయిందండి. పీతల కూర ఇలా అంటిగిరేటట్లుగా చేసుకోవాలండి. అప్పుడే పీతల కూర రుచిగా ఉంటుంది. చూసారా అండి నూనె ఎంత బాగా తేలిందో. పీతల కూర వండుకోవటం రాని వాళ్ళు ఈ స్టైల్లో పీతల కూర వండుకుంటే చాలా రుచిగా వండుకోగలుగుతారండి.